నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని శ్రీ చైతన్య టెక్నో ప్రైవేట్ పాఠశాలలో ఆషాఢ మాసం సందర్భంగా బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. విద్యార్థులను బోనాలు నెత్తిన ఎత్తుకొని అమ్మవారికి బోనాల నైవేద్యం సమర్పించి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పాఠశాల ప్రాంగణంలో విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక నృత్యాలు, పోతరాజుల ప్రదర్శనలు ఎంతో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ అశ్విని మాట్లాడుతూ, తెలంగాణ అనగానే అందరికీ ముందుగా గుర్తు వచ్చేది బోనాల పండుగని, ఈ పండుగకు చాలా ప్రాముఖ్యత ఉందని పేర్కొన్నారు. అదేవిధంగా రైతులు వేసిన పంటలకు వర్షాలు బాగా కురిసి వారు వేసిన పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు.
నరకానికి దుష్టుల తరిమినవు, కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల చల్లగా చూసినవు మాయమ్మ, పులిపై సవారీ చేసినవు ఓయమ్మ, అందుకే నీకు బోనాలు. డోలు డోలు డోలు, డోలమ్మ డోలు డోలు, బోనాల పండుగే వచ్చింది డోలు డోలు. డోలు డోలు డోలు, డోలమ్మ డోలు డోలు, బోనాల పండుగే వచ్చింది డోలు డోలు. ఆ డోలు డోలు డోలు, డోలమ్మ డోలు డోలు, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోలు.
మన తెలంగాణ బోనాల పండుగ ఫస్ట్ టైం ఇక్కడ మనం ఫస్ట్ బ్రాంచ్ సెలబ్రేట్ చేసుకున్నాము ఇక్కడ. ఎందుకంటే బోనాలు ప్రతి సంవత్సరం మనకి అమ్మవారి దయ వల్ల ప్రతిదీ ఎప్పుడూ ఏ నెగిటివ్ స్పిరిట్స్ లేకుండా, నెక్స్ట్ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ కాకుండా, హెల్త్ విషయంలోని ప్రతి విషయంలో పిల్లలకి తోడై ఉంటారని నమ్ముకొని ఇది చేస్తున్నాము. సో ప్రతి పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేశారు. శ్రీ చైతన్య ఎడ్యుకేషన్తో పాటు మన ప్రోగ్రాంలో ఏంటంటే ప్రతి సెలబ్రేషన్స్ మన ప్రోగ్రాంలో జరుగుతూ ఉంటాయి. సో ప్రతి ఇండివిజువల్ స్టూడెంట్స్కి ఇన్ఫర్మేషన్ వెళ్తుందని ఎందుకు చేసుకున్నాం అంతా మేము ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి డాన్స్ యాక్టివిటీస్ అన్ని మంచిగా జరిగాయి. Thank you.